Jonah is making a tremendous statement, a confession statement saying, it is because of me you are in troubles. నన్ను బట్టే మీరు ఇప్పుడు శ్రమలో ఉన్నారు, మరణ పరిస్థితి మీకు సంభవించింది, నన్ను బట్టే వచ్చేసింది అనే మాట అంటూ ఉన్నాడు. ఇక్కడ మనం కొద్దిగా ఆలోచన చేయాలి. కొన్నిసార్లు సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారని దేవుని యొక్క వాక్యము తెలిసిన మనలో కొంతమంది సమాధానానికి దూరంగా ఉండటం పక్కన పెడితే సమాధానపరచాల్సిన బాధ్యత మనం కలిగి ఉన్నామనే విషయాన్ని విస్మరించి గొడవలు సృష్టిస్తూ ఉంటాం. యోనా మాదిరిగా మనలో కూడా మనలను బట్టియే ఇతరులకు ఏం సంభవిస్తూ ఉంది? శ్రమ, ఆపద, కష్టాలు సంభవిస్తూ ఉన్నాయి. సమాధానపరిచేటువంటిది పక్కన పెట్టేస్తే మన వలన కష్టాలు వస్తూ ఉన్నాయి. ప్రేమిటి దేవుని బిడ్డలారా, దయచేసి ఏమనుకోవద్దని కానీ నిజ పరిస్థితులను చెప్తూ ఉన్నాను. కుటుంబాలను ఆలోచించండి. కుటుంబాలలో ఒక్క వ్యక్తి చాలు కుటుంబం యొక్క సమాధానాన్ని పాడు చేయటానికి, కుటుంబం యొక్క ఆనందాన్ని పాడు చేయటానికి. అందరూ బాగా లేకుండా ఉండాల్సిన అవసరం లేదు, ఒక్కరే చాలు. ఆ ఒక్కరిని బట్టి కుటుంబం అంతా కూడా అల్లకల్లోలంగా తయారవుతుంది. సమాధానం లేదు, సంతోషం లేదు. ఆఫీసులలో మీరు చూసారా? ఆఫీసులలో కూడా కొద్దిగా కాంప్లికేటెడ్గా ఆలోచించే ఒక్క వ్యక్తి ఉంటే చాలు, ఆ ఆఫీస్ అంతా కూడా అల్లకల్లోలంగా ఉంటుంది. ఏంటో ఎప్పుడు టెన్షన్ టెన్షన్గా, భయం భయంగా, ఎప్పుడు ఏం చేస్తాడో, ఎప్పుడేం మాట్లాడతాడో, ఎప్పుడు ఏ విధంగా స్పందిస్తాడో అని భయం భయంగా భయం భయంగా ఒక్క వ్యక్తే. అంతకంతకు మనం ఆలోచన చేయాల్సి వస్తే మనకి కేర్ సెల్స్ గురించి ఆలోచన చేయండి, హౌస్ గ్రూప్స్ గురించి ఆలోచన చేయండి. కొన్నిసార్లు కొన్ని కేర్ సెల్స్ మన సంఘంలో దాదాపుగా అన్ని మంచి కేర్ సెల్స్, ఆరోగ్యకరమైన కేర్ సెల్స్ ఉన్నాయి. కానీ ఇటువంటి సమస్యలు కూడా రాకపోలేదు. ఒక్క వ్యక్తిని బట్టి ఆ కేర్ సెల్ అంతా కూడా ఏమవుతుంది? తలకిందులైపోతుంది. ఒక వ్యక్తి ఆలోచన తీరు, ఒక వ్యక్తి యొక్క ఆలోచన, మాటలు, ప్రవర్తన, వారిని బట్టి కేర్సెల్ అంతా అలజడి అలజడి అయిపోతుంది. సహోదరుడా, సహోదరి, నీవు కూడా ఈ విధంగా ఉన్నావా? నీ కుటుంబంలో నీ గురించి సంతోషం లేక, సమాధానము లేక, నీ ఆఫీస్లో, నువ్వు పనిచేసే చోటు, నువ్వు వెళ్ళే చోటు, స్నేహితుల మధ్యలో ఎక్కడైనా సరే నిన్ను బట్టి కష్టాలు వస్తూ ఉన్నాయా? యోనా ఏమంటున్నాడు? నన్ను బట్టే మీకు ఇది సంభవించింది.